తిరుమలను హిందువులకు దూరం చేసేందుకు గత 5 ఏళ్లు వైసీపీ ప్రభుత్వం కుట్ర చేసిందని ఏపీ సాధు పరిషత్ అధ్యక్షుడు శ్రీనివాసానంద సరస్వతి ఆరోపించారు. పరమ పవిత్రమైన లడ్డూ ప్రసాదాన్ని అపవిత్రం చేసిన జగన్ రెడ్డి, సుబ్బారెడ్డి, కరుణాకర్ రెడ్డి, ధర్మారెడ్డిని చట్టప్రకారం శిక్షించాలని కోరారు. ముఖ్యమంత్రి చంద్రబాబు టీటీడీని ప్రక్షాళన చేస్తున్నారంటూ అభినందించారు.
కోట్లాది మంది ఆరాధ్య దైవం శ్రీ తిరుమల వెంకటేశ్వర స్వామి, ఆయనకే అపచారం చేసి తిరుమల క్షేత్రాన్ని పాడు చేసి హిందువుల్ని దూరం చేసేటటువంటి కుట్ర గతంలో వైకాపా పాలనలో జగన్మోహన్ రెడ్డి చాలా దుశ్చర్యలు చేపట్టారు. పరమ పవిత్రంగా భావించేటటువంటి తిరుమల ప్రసాదం, ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి ప్రసాదం, ఆ ప్రసాదం వాసన చూస్తేనే చాలు ఎంతో పారవస్యానికి లోనైపోతాం. అటువంటి ప్రసాదంలో అనేక రకాల కొవ్వులు, ఆ జంతువుల తాలూకా కొవ్వులు, చేపల తాలూకా నూనెలు, ఇవన్నీ కలిపి అపవిత్రం చేసి ఆ సంఘటనలన్నీ కూడా ఈరోజు ఎన్డీడీబీ సంస్థ ద్వారా ఆ రిపోర్ట్స్ అన్నీ కూడా ఈరోజు వచ్చాయి. ఈరోజు చాలామంది అదంతా కూడా రాజకీయ ఎత్తుగాడని కొట్టేయవచ్చు. మరి ఒక శాస్త్రీయ కోణంతో టెక్నాలజీ ద్వారా అభివృద్ధి చేసినటువంటి సంస్థ రిపోర్టును కూడా రాజకీయం అనేస్తామా? దానికి సంజాయిషీ చెప్పాల్సిన అవసరం వైకాపా ప్రభుత్వానికి లేదా? ఎవరి కళ్ళు కప్పేస్తారు? ప్రతిదీ రాజకీయం అనేస్తారు. ఒకప్పుడు ఇదే వైకాపా చంద్రబాబు నాయుడు గారు పింక్ డైమండ్ ఇంట్లో దాచుకున్నారని పెద్ద ప్రగల్భాలు పలికారు. తిరుమల వెంకటేశ్వర స్వామి పైన మేము ప్రమాణం చేస్తామన్నారు. వారు అధికారంలోకి వచ్చిన తర్వాత పింక్ డైమండ్ ఏమైందో లెక్క అతీగతి లేదు. ఏది వాళ్ళ ప్రమాణాలు? ఈరోజు వైవి సుబ్బారెడ్డి అంటున్నాడు, ఆయన మాజీ టీటీడీ చైర్మన్, నేను వెంకటేశ్వర స్వామి పాదాల మీద ప్రమాణం చేస్తామని. మీ ప్రమాణాలు ఎవరు నమ్ముతారండి? మీకు విశ్వసనీయత ఉన్నదా? కాబట్టి ఇటువంటి అపచారం చేసి వెంకటేశ్వర స్వామి ప్రసాదాన్ని అది ఒక అద్భుతంగా, అది ఒక దివ్య ప్రసాదంగా భావించే కోట్లాది మంది హిందువుల మనోభావాలని, వెంకటేశ్వర స్వామి ఆలయ పవిత్రతని వీళ్ళు నాశనం చేశారు, అపచారం చేశారు. వీరిని ప్రజా కోర్టులో నిలబెట్టాల్సిందే, తగిన శిక్షలు వీళ్ళకి వెయ్యాల్సిందే. చట్టపరంగా వీరికి ఎటువంటి శిక్షలు వెయ్యాలో వాటి వెయ్యాలని మేము డిమాండ్ చేస్తున్నాం. తిరుమల క్షేత్రం ప్రతిదీ కూడా అది ఒక ధార్మిక సంస్థగా కాకుండా వ్యాపార సంస్థగా గత 5 ఏళ్ళు జగన్మోహన్ రెడ్డి పాలన కొనసాగింది. అటువంటి దేవుణ్ణి వ్యాపార సంస్థగా వైవి సుబ్బారెడ్డి, అలాగే ధర్మారెడ్డి, కరుణాకర్ రెడ్డి మొత్తం వారి కుటుంబాలనే, వారి బాబాయిలనే వేసుకొని చివరికి తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉండేటటువంటి ధనాన్ని మొత్తం, స్వామివారి ధనాన్ని అనేక అకృత్యాల ద్వారా మొత్తం పక్కకు తీసుకుపోయే దుస్థితి కల్పించారు.